ఇవాళ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో పదకొండు సినిమాలు ఒకేసారి విడుదలయ్యాయి. వీటిలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సినిమాలు ఉన్నాయి. పొలిటికల్ థ్రిల్లర్స్, రొమాంటిక్ డ్రామాలు, కామెడీ చిత్రాలు ఉన్నాయి. ఓటీటీలోకి ఇవాళ ఒక్కరోజే ఏకంగా పదకొండు సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేశాయి. వాటిలో political mystery, romantic thriller, comedy, action thriller సినిమాలు ఉన్నాయి. వాటి వడిగైన్స్టెనం థ్రిల్లర్ సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ Netflix, Amazon Prime, Jio Hotstar, Jio ఐదు, సన్ ఎన్ఎక్స్టీ వంటి వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లలో డిజిటల్ ప్రీమియర్ అవుతున్నాయి. మరి ఆ సినిమాలు ఏంటో, వాటి ఓటీటీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ఏంటో ఇక్కడ లుక్కేద్దాం. The diplomat మే తొమ్మిది, the Royals మే తొమ్మిది, నున్నాస్ మే తొమ్మిది, ఏ డెడ్లీ అమెరికన్ మ్యారేజ్ మే తొమ్మిది, మాలా ఇన్ఫ్లుయెన్సియా మే తొమ్మిది, గ్రామ చికిత్సాలయ్ మే తొమ్మిది, మౌత్ పోకర్ ఫేస్ మే తొమ్మిది, కాలమేగా కరిగింది. సన్ ఎన్ఎక్స్టీ ఓటీటీ మే తొమ్మిది, బహురూపి జీ ఐబో ఓటీటీ మే తొమ్మిది, అస్త్రం ఆహా తమిళ ఓటీటీ మే తొమ్మిది, Long Way Home Apple plus T V O T T May తొమ్మిది, అస్త్రం ఆహా తమిళ ఓటీ. ఏకంగా పదకొండు ఏకంగా పదకొండు సినిమాలు ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చేశాయి. వీటిలో తెలుగు రొమాంటిక్ డ్రామా మూవీ కాలమేగా కరిగింది. జాన్ అబ్రహం నటించిన Telugu dubbing political mystery thriller cinema The Diplomat, Bhumi Pednekar, Ishaan Khatter, Nora Fatehi act చేసిన romantic comedy comedy drama series The Royals చూసేందుకు చాలా స్పెషల్గా ఉన్నాయి. వీటితో పాటు బోహురూపి, అస్త్రం వంటి సినిమాలు, పంచాయత్ వెబ్ సిరీస్ మేకర్స్ నుంచి వచ్చిన మాలు షిటిట్స్ ఎలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇవాళ ఓటీటీ రిలీజ్ అయిన పదిహేనులో మొత్తంగా ఆరు చూసేందుకు చాలా స్పెషల్గా ఉన్నాయి. అలాగే మూడు మాత్రమే తెలుగు భాషలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. మొత్తం పదకొండు సినిమాలు ఓటీటీలో విడుదల కావడంతో ఈ రోజు సినిమా ప్రేమికులకు పండగే. విభిన్న రకాల సినిమాలు అందుబాటులో ఉండటం ప్రత్యేకం.